కోష్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇస్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన ఏ హోవ తట్టుకు తిరుగుము మాటలు సిద్ధపరచుకొని ఏ హోవ తిరుగుడి మీరు ఆయనతో చెప్పవలసినది ఏమనగా మా పాపములన్నిటినీ పరిహరింపు ఎడ్లకు బదులుగా నీకు మా పెదవుల నర్పించుచున్నాము నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి అసూరియుల చేత రక్షణ నందగోరము మేమికను గుర్రములను ఎక్కము మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో చెప్పము తండ్రి లేని వారి ఎడల వాత్సల్యము చూపువాడవు నీవే కదా వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును వారి మీదనున్న నా కోపము చల్లారేను స్ఫూర్తిగా వారిని స్నేహితును చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని ఉందును తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును లెబాను పర్వతము దాని వేళ్ళు తన్నునట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు అతని కొమ్మలు విశాలముగా పెరుగును ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును లెబాను సువాసన అతనికి ఉండును అతని నీడయందు నివసించు వారు మరలి ఒత్తురు ధాన్యము వలె వారు తిరిగి మొలతురు ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు లెబానోను ద్రాక్ష రసము వాసన వలె వారు పరిమళింతురు ఎఫ్రాయిము బొమ్మలతో నాకు ఇక నిమిత్తమేమి నేనే ఆలకించుచున్నాను నేనే ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయుచున్నాను నేను చిగురు పెట్టు సరళ వృక్షము వంటి వాడను నా వల్లనే నీకు ఫలము కలుగును జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు బుద్ధిమంతులు వాటిని గ్రహించురు ఏలయనగా ఏ హో మార్గములు చక్కనివి నీతిమంతులు దానిని అనుసరించి నడుచుకుందురు కానీ తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము గనుక వారు తొట్రిల్లుదురు